నమస్తే అండి, welcome to Lakshmi Niketanam YouTube channel. మనుషులు ఆశ, వ్యామోహం ఇలాంటి పంజరంలో చిక్కుకుని బయటపడలేక, భగవంతుని చేరుకోలేక అవస్థలు పడుతూ ఉంటారు. ఎంతోమంది సాధువులు, ఋషులు ఎంతో మంచి విషయాలు చెప్పినా వాటిని అవగతం చేసుకోలేక నానా అవస్థలు పడుతూ ఉంటారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ధనికుడు ఒక రామచిలకని పెంచుకునేవాడు. దానికి ఒక బంగారు పంజరం చేయించి దాన్ని తన మేడ మీద పెట్టుకుని రోజు ఆ చిలకకి చక్కటి పళ్ళు పెట్టి రోజు వాటికి మంచి మంచి మాటలు నేర్పించేవాడు. ఆ చిలక చాలా తెలివైనది. రోజు తన యజమాని చెప్తున్న మాటలన్నిటినీ ఇట్టే గ్రహించి వాటిని తిరిగి పలికేది. ఈ విధంగా కాలం గడుస్తోంది. ఆ ధనికుని ఇంటి పక్కనే ఒక రాతి మండపం ఉంది. అక్కడికి ఒక సాధువు వచ్చారు. ఆయన రోజు ఊళ్ళో జనాలందరికీ మంచి మంచి విషయాలు, భక్తి విషయాలు చెప్తూ ఉండేవారు. కొద్ది రోజులకే ఆ ఊళ్ళో జనమందరూ ఆ మండపం దగ్గరికి వచ్చి సాధువు చెప్తున్న మంచి మాటల్ని వినేవారు. ఇలా కాలం గడుస్తోంది. కొంతకాలానికి ధనికుడు కూడా ఆ సాధువు చెప్తున్న మంచి మాటలకి ఆ సాధువు దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టారు. రోజు ఆ ధనికుడు క్రమం తప్పకుండా ఆ సాధువు దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పే భక్తి విషయాలన్నిటినీ వినేవాడు. ఆ విషయాలన్నీ ఇంటికి వచ్చి తన వాళ్ళకి, తాను పెంచుకుంటున్న పెంపుడు చిలకకి కూడా చెప్పేవారు. ఒకరోజు చిలక సత్సంగానికి బయలుదేరుతున్న ఆ ధనికుడిని కేకేసి ఆ సాధువు గారితో ఒక ప్రశ్న అడగమని చెప్పింది. అదేమిటంటే, ఈ పంజరం నుండి నాకెప్పుడు విముక్తి కలుగుతుంది అని చిలక కనుక్కోమని. దానికి ఆ ధనికుడు కూడా ఈ ప్రశ్న నేను సాధువు గారిని అడిగి నీకు సమాధానం చెప్తానని చెప్పి సత్సంగానికి వెళ్ళారు. సాధువు దగ్గరికి వెళ్ళి ధనికుడు ఎన్నో భక్తి విషయాలు తెలుసుకున్నాడు. ప్రసంగం అంతా పూర్తయింది. ప్రజలందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ ధనికుడు ఒక్కడు ఉండి సాధువు దగ్గరికి వెళ్ళారు. సాధువు గారిని చూసి తన పెంపుడు చిలక తన పంజరం నుండి ఎప్పుడు విముక్తి కలుగుతుందో చెప్పమందని ప్రశ్నించారు. అప్పుడు ఆ సాధువు చిన్నగా నవ్వి కళ్ళు తిరిగి పడిపోయారు. ఇదంతా చూసిన ధనికుడు ఆయనకేదో ప్రమాదం జరిగిందని తలుచుకుని గబగబా తన ఇంటికి వెళ్ళిపోయారు. ధనికుడి రాకకై ఎదురు చూస్తున్న చిలక సాధువు గారు తనకి ఏం జవాబు చెప్పారా అని ఆ ధనికుడిని ప్రశ్నించింది. అప్పుడు అతను, నేను అడిగిన ప్రశ్నకి సాధువు గారు కళ్ళు తిరిగి పడిపోయారని సమాధానం చెప్పారు. చిలక ఏమీ మాట్లాడకుండా ఊరికనే ఉంది. తెల్లవారింది. రోజూ లాగానే ధనికుడు తన రామచిలకకి పలహారం పెట్టడానికి పంజరం వద్దకు వచ్చాడు.
వచ్చేసరికి పంజరంలోని చిలక కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే ఆ ధనవంతుడు కంగారు పడి గబగబా పంజరం తలుపు తీసి చిలకని నేల మీద పడుకోబెట్టి నీళ్లు జల్లబోయాడు. నీళ్లు జల్లేలోపు చిలక తుర్రున ఎగిరిపోయింది. ధనికుడు ఆశ్చర్యపోయాడు. చేసేదేం లేక ఊరుకున్నాడు. సాయంత్రం తిరిగి ఆ సాధువు దగ్గరికి ఈ ధనవంతుడు వెళ్ళారు. అప్పుడు ఆ సాధువు గారు నీ రామచిలక ఏం చేస్తోందని ప్రశ్నించారు. అప్పుడు ఆ ధనవంతుడు తన రామచిలక ఇలాగా పంజరం నుంచి వెళ్ళిపోయిందని, పొద్దున తను పంజరం దగ్గరికి వెళ్ళే సమయానికి కళ్ళు తిరిగి పడిపోయిందని, ఎప్పుడైతే పంజరం తలుపు తీసి దాన్ని బయట పెట్టానో అది రివ్వున వెళ్ళిపోయిందని సమాధానం చెప్పాడు. వెంటనే సాధువు, చిలక చాలా తెలివైనది, నేను చేసిన చిన్న చర్యని అది అర్థం చేసుకుని ఈరోజు అది ఆచరణలో పెట్టింది. కానీ మనుషులు ఎన్ని భగవంతుని విషయాలు విన్నా, ఎంత భక్తిగా ఉన్నా కూడా ఐహిక సుఖాలను వదులుకోలేక ఆ పంజరంలోనే కొట్టుమిట్టాడుతున్నారని సమాధానం చెప్పారు. ఇదంతా విన్న ధనికుడు తాను ఎంత అల్పంగా ఉన్నాడో అర్థం చేసుకున్నాడు. వెంటనే తాను కూడా రోజు మంచి కార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, భక్తికి మనస్ఫూర్తిగా విశ్వాసంగా తన ప్రవర్తనని మార్చుకున్నాడు. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.